అందరికీ హాయ్ అండి, welcome to Kavyasri kitchen. ఈరోజు మనము ఎంతో సింపుల్గా టేస్టీగా చేసుకునే గోంగూర పులిహోర ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఎప్పుడు గోంగూర పప్పు, గోంగూర పచ్చడి చేసుకుంటాం కదా, ఒకసారి ఐరన్ ఎక్కువ ఉండే గోంగూరతో ఇలా పులిహోర ప్రిపేర్ చేయండి, చాలా బాగుండిద్దండి. ఇది ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక గ్లాస్ రైసు కుక్కర్లో వేసుకొని 2-3 సార్లు బాగా కడిగిన తర్వాత ఒక గ్లాస్కి గ్లాసు వాటర్ వేసుకొని 2 విజిల్స్ రానివ్వాలండి. ఈ విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ పక్కన పెట్టేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈలోపు మనము చిన్న ప్యాన్లో ఒక టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకొని కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ మెంతులు, అలాగే ఒక స్పూన్ పెప్పర్ వేసి, అలాగే మిరియాలు, జీలకర్ర కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవి మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత ధనియాలు ఒక స్పూన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ధనియాలు అనేది ఫస్ట్ వేస్తే మాడిపోతాయి కాబట్టి లాస్ట్లో ఎండుమిరపకాయలు, ధనియాలు, అలాగే ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ స్పైసీస్ అన్నీ స్కిప్ చేయకుండా వేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి మొత్తం ఫ్రై చేసుకొని పూర్తిగా చల్లారనిచ్చి ఒక మిక్సీ జార్లో మెత్తగా పొడిగా చేసుకోవాలి. ఇవి ఆల్మోస్ట్ ఫ్రై అయినాయి కదా, పక్కన పెట్టేసుకొని చల్లారనిచ్చి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. నేను ఈ గోంగూర పులిహోరకి పుల్లటి గోంగూర 2 కట్టలు తీసుకున్నానండి. దీనికి పుల్లటి గోంగూరే బాగుండిద్ది. చిన్న కట్టలు 2 కట్టలు తీసుకొని వాష్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు వేరే కళాయిలో ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని గోంగూర అంతా ఇలా పెట్టేసుకొని బాగా దగ్గర పడిందాకా మగ్గనివ్వాలి. ఒకవేళ మీకు పుల్లటి గోంగూర అందుబాటులో లేకపోతే నార్మల్ గోంగూర తీసుకొని చిన్న ఉసిరికాయ అంతా చింతపండు వేసుకోండి. ఇలా గోంగూర మగ్గేటప్పుడు మనకు మామూలుగా పుల్ల గోంగూర అయితే చింతపండు అవసరం లేదు. 2 కట్టల గోంగూర దగ్గర పడే కల్లే చాలా తక్కువ వస్తుంది. ఒక గ్లాస్కి కరెక్ట్గా సరిపోతుంది. ఇలా గోంగూర మొత్తం దగ్గర పడిన తర్వాత అది కూడా చల్లారనివ్వాలి. ఈలోపు మనం రైస్ ఉడికిపోయింది కదా, ఒక బౌల్లోకి తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని రైస్ అనేది పొడి పొడిలాడటానికి కోసం ఇలా ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. గోంగూర చల్లారనిచ్చిన తర్వాత గోంగూర కూడా మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాం.
ఇప్పుడు ప్యాన్లో 3 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇవి కొంచెం లైట్గా దోరగా ఫ్రై అయితే మరీ ఎక్కువ మాడిపోనీయకుండా జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై చేయమాకండి, పచ్చిశనగపప్పు మినప్పప్పు వేగేలోపు మాడిపోతాయి. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు అన్నీ వేసుకొని తర్వాత పసుపు, ఎండుమిరపకాయలు కూడా వేసుకొని ఫ్రై చేయాలండి. ఇవన్నీ దోరగా ఫ్రై అయిన తర్వాత స్పైసీ కోసం పచ్చిమిర్చి 4-5 వేసుకోండి, బాగుండిద్ది, లేకపోతే పులుపుగా అనిపించిద్ది. పచ్చిమిర్చి కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న ఈ స్పైసీ పొడి మొత్తం వేసుకోవాలి. ఈ పొడి దాంట్లో మొత్తం టేస్ట్ ఉండిద్దండి. స్కిప్ చేయకుండా అన్నీ ఫ్రై చేయండి. ఇది కూడా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న గోంగూర కూడా వేయాలి. ఈ రెండు కట్టలు మొత్తం వేసేయాలి. ఒక నిమిషం ఫ్రై చేయండి, అంతకన్నా ఎక్కువ అవసరం లేదు. మనకి పల్లీలు మొత్తం మెత్తబడిపోతాయి కాబట్టి ఒక్క నిమిషం ఫ్రై చేసి, ఆల్రెడీ గోంగూర ఉడికింది కాబట్టి ఫైనల్గా మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేయండి. ఇలా సాల్ట్ వేసి గోంగూరలో మొత్తం కలిపేలా కలిపేసి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని రైస్లో వేసుకొని కలుపుకోవాలి. చూసారు కదా, మంచి కలర్ వచ్చింది. మీ గోంగూర రైస్ లాగా కాకుండా పులిహోర లాగా చాలా బాగుండిద్ది. ఐరన్ ఎక్కువ ఉండే గోంగూర వారానికి ఒకసారి ఇలా ట్రై చేయండి. పక్కా కొలతలతో ఇలా ఒకసారి చేయండి, మీకు కంపల్సరీగా నచ్చుతుంది. ఇలా తాలింపు వేసిన మొత్తం రైస్లో వేసేసి చక్కగా కలపాలి. ఒక గ్లాసు అంటే 250 గ్రామ్స్ అండి, పావు కేజీ తీసుకున్నాను. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గోంగూర పులిహోర రెడీ అయిపోయింది. ఇంట్లో తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.